Indian Christian day భారతదేశంలో ప్రతి సంవత్సరం కూడా జూలై 3వ తారీఖు ఇండియన్ క్రిస్టియన్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కారణం ఏంటి అంటే, దైవజనుడైన తోమా గారు, యేసు ప్రభు శిష్యుడు, ఆయన భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించి అనేక సంఘాలు నిర్మాణం చేసి అనేక మందికి యేసు ప్రభు ప్రేమను మరియు ఆయన శిలువ మరణాన్ని గురించి, పునరుత్థానం గురించి ప్రకటించిన తర్వాత ఆయన 72వ సంవత్సరం, క్రీస్తు శకము 72వ సంవత్సరం జూలై 3వ తారీఖున మన భారతదేశంలో ఆయన హతసాక్షి అయ్యారు. హతసాక్షి అంటే సత్యం కోసం చనిపోవడం, ఒక వాస్తవాన్ని ప్రకటించడం, తన ప్రాణాన్ని అర్పించడం. ఆ రోజును పురస్కరించుకుని లేదా జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ఏటా కూడా తోమా గారు చనిపోయిన ఈ రోజును ఇండియన్ క్రిస్టియన్ డేగా సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఈరోజు మనందరం కూడా భారతీయ క్రైస్తవ దినోత్సవాన్ని జరుపుకున్నామంటే తోమా గారు చేసిన ఆ గొప్ప త్యాగం. టెర్టూలియన్ అనే ఒక చరిత్రకారుడు ఏమంటాడంటే, the blood of martyrs is the seed of the church అని. హతసాక్షుల యొక్క రక్తపు బిందువులే సంఘానికి విత్తనాలు లాంటివని. అది ఖచ్చితంగా వాస్తవమే కదా. చాలామంది దేవుని ప్రజలు దేవుని సువార్తను ప్రకటించడంలో తమ ప్రాణాలు కూడా లెక్క చేయలేదు. యేసుక్రీస్తు ప్రభు సువార్తలో ఎంత శక్తి ఉందో మనం చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సత్యాన్ని ప్రకటించడంలో ప్రాణాలు కూడా లెక్క చేయలేదు అంటే దేవుణ్ణి వారు ఎంతగా ప్రేమించారో, సువార్త ప్రకటించబడాలని ఎంత ఆశించారో స్పష్టంగా మనం చూస్తున్నాం. అయితే మొదటి శతాబ్ద కాలంలో చాలామంది తమ ప్రాణాలు దేవుని కోసం అర్పించారు, హతసాక్షులయ్యారు. వారు చనిపోయారని చెప్పి క్రైస్తవ్యం ఆగిపోలేదు. ఎందుకోసం అంటే ఆ కాలంలో చాలామంది రాజులు, చక్రవర్తులు, క్రైస్తవ విరోధులు దేవుని బిడ్డల్ని సంహరించేస్తే లేదా అపోస్తులైన వారిని సంహరిస్తే, శిష్యులను సంహరిస్తే క్రైస్తవ్యం ఆగిపోద్ది, ఇంకా వ్యాప్తి చెందదు అని చాలామంది ఆశించారు. కానీ అలా జరగలేదు. ఎంత ఎక్కువగా అయితే శ్రమ అక్కడ వచ్చిందో, సఫరింగ్ అనేది వచ్చిందో, పర్సిక్యూషన్ అనేది వచ్చిందో, అక్కడే దేవుని సువార్త ఇంకా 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 అభివృద్ధి చెందుతూ ఉంది. ఇప్పుడు యేసుప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు 12 మంది శిష్యులు ఆయనకు ఉన్నారు కదా. అందులో ఒకడు శిష్యత్వం నుండి తప్పిపోయాడు, ఇస్కరియోతు యూదా. అయితే ఆయన స్థానాన్ని మత్తీయ భర్తీ చేశాడు. అక్కడ నుంచి శిష్యులందరూ కూడా ఆయా ప్రాంతాలకు చెదిరిపోయి సువార్త ప్రకటించారు. ఆయా ప్రాంతాలకు వెళ్ళి ప్రభు సువార్తను తీసుకెళ్లారు. వారిలో చాలా మట్టుకు హతసాక్షులయ్యారు దేవుని సువార్త నిమిత్తం. అయితే ఈరోజు మనం ఇండియన్ క్రిస్టియన్ డే జరుపుకుంటున్నాం కాబట్టి తోమా గారి గురించి ఒక మాట మాట్లాడుకోవాలంటే, తోమా గారు భారతదేశానికి వచ్చి దేవుని సువార్తను ప్రకటించి, యేసు ప్రభును గురించిన సత్య సువార్తను భారత గడ్డ మీద ప్రకటించి ఆయన క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోయారు. ఆ దినాన్ని పురస్కరించుకుని మనం Indian christan day జరుపుకుంటున్నాం. భారతదేశంలో అన్ని డినామినేషన్స్ వారు ఈ రోజున తోమా గారు చేసిన పరిచర్య, ఆయన త్యాగము, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిస్తున్నారు. ఎందుకంటే తోమా గారు దేవుని సువార్త మన భారతదేశాన్ని తీసుకొచ్చారు. అక్కడి నుంచే భారతదేశంలో సువార్త వ్యాప్తి చెందింది. దేవుని మాటలు, సువార్తను అనేక మంది అంగీకరించారు. కాబట్టి ఆ గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని ఈరోజు మనం భారతీయ క్రైస్తవ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.